హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ జాయింట్ నా వైపున వేసుకొని ఓపెన్ అటు వైపున వేసుకొని కటింగ్ కోసం అయితే కూర్చున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, కింద అయితే హెచ్చు తగులు ఉన్నాయి కదా, అవి అయితే నీట్గా ఇలా లైన్ వేసేసుకొని ఫస్ట్ కింద హెచ్చు తగులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా నీట్గా మొత్తం హెచ్చు తగులు అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక పావించ్ వచ్చేసి ఖర్చు కోసం ఇలా నీట్గా పావించి ఖర్చు కోసం వేసేసుకొని చూడండి, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత నడుం బ్లౌజ్ అంతా తీసేసుకుంటాను. ఇక్కడ నాకు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ వచ్చేసి కాటన్ అండి. దాన్ని మొత్తం సీదా ఉంటుంది కదా, దాన్ని ఉల్టా చేసేసుకొని చూడండి నడుం బ్లౌజ్ అయితే పెట్టేసుకుంటున్నాను. టైట్ కుట్టు వరకు ఒక డాటు, ఎక్స్ట్రా క్లాత్కి ఒక డాటు, 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ వేస్తాం కదా దానికోసం ఒక డాట్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ వేస్తాం కదా, అక్కడ నుంచి పై వరకు పట్టుకొని ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి, ఖర్చు వరకే లైన్ వేసేసాను, ఖర్చు కలిపి లైన్ వేసేసాను. సైడ్ వైపున చివరన పెట్టుకున్నాం కదా మనం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా, అక్కడ ఒక లైన్ అనేది వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకు టైట్ ఎంత వచ్చింది, నడుము టైట్ అనేది చూసుకొని దానికి 1 ఇంచ్ కలుపుకొని చెస్ట్ లూజ్ అయితే వేసేస్తున్నానండి. నాకు వచ్చేసి 7 వచ్చిందండి, అంటే 28 నడుము లూజ్ బ్లౌజ్ ఇది. నేను 8 ఇంచెస్ చెస్ట్ లూజ్కి పెట్టేసుకుని నెక్కి వచ్చేసి 2 ఇంచెస్ పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ నెక్ లూజ్ వచ్చేసి, షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి ఇక్కడ చూడండి బ్లౌజ్ ప్రకారం వెళ్తున్నాను. ఎందుకంటే ఇది కొంచెం పెద్దవాళ్ళ సైజ్ అండి, వాళ్ళు ఏమాత్రం తేడాలు వచ్చినా ఒప్పుకోరనమాట, కరెక్ట్గా రావాలి. ఇంకా ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా బాగుందంట, అందుకని చెప్పేసి అదే బ్లౌజ్ సైజుకి పెట్టేసి చంక డౌన్ కూడా బ్లౌజ్తో పెట్టేసుకొని చూడండి ఇక్కడ చంక పొడవు అయితే నేను కొలుచుకోలేదు. ఇంకా ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఇలా స్కేల్తో రౌండ్ అయితే తిప్పేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ నీట్గా అయితే గీస్తున్నాను. ఇలా పెద్దవాళ్ళ బ్లౌజులు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం నెక్ పెద్దగా అయినా కూడా ఒప్పుకోరనమాట. చూడండి, బ్యాక్ నెక్ కూడా నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నాను. పైన 2 ఇంచెస్, కింద కూడా 2 ఇంచెస్ పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి రౌండ్ తిప్పేసాను, షేప్ ఇచ్చేసాను. ఇలా షేప్ అయితే నెక్ కూడా అసలు కొంచెం కూడా తేడా రాకూడదు. నేను ఇక్కడ మా మిడిల్లో గ్యాప్ క్లాత్ అనేది చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే వాళ్ళకి ఏమాత్రం కొంచెం తేడా వచ్చేసిన పట్టేసింది, లూజ్ అయిపోయింది అంటారనమాట. అసలు అడ్జస్ట్ కారు. అది కరెక్ట్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి వంకలు పెడుతుంటారు పెద్దవాళ్ళు, అంత ఈజీగా తృప్తి పడరనమాట. అందుకని చెప్పేసి ఒకటికి 2 సార్లు ప్రతిదీ చెక్ చేసుకొని ఇక్కడ చూడండి బ్యాక్ టక్స్ కోసం అయితే షోల్డర్కి ఎదురుగా ఇది నెక్ అనేది పైకి ఉంది కదా, కంపల్సరీ 4 ఇంచెస్ పొడవుతో బ్యాక్ టక్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా కట్ చేస్తాను చూడండి నీట్గా. నేను ఆమ్ రౌండ్ చెక్ చేసుకోలేదు కదా, ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు సైజుకి వచ్చేసి 7.5 ఏమో వచ్చిందండి, కనిపించట్లేదు వీడియోలో మీకు. సారీ 7 వచ్చిందండి, 7.5 కాదు 7 ఇంచెస్ వచ్చింది. చూడండి ఇక్కడ నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది 7 ఇంచెస్. ఇంకా కట్ చేసుకుంటాను చూడండి ఇక్కడ నీట్గా. చూడండి మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూస్తున్నాను, 7 వచ్చిందండి, సరిపోయింది. ఇలా ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకుంటానండి, ఎందుకంటే ఆమ్ రౌండ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి, నాకు డౌట్ వచ్చింది ఇంకా, అందుకే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా ఎంత వచ్చింది అనేది చూస్తున్నాను. చూడండి నాకు 7.5 వచ్చిందండి. ఇంకా నేను ఒక పావు ఇంచు చంక డౌన్ అయితే దింపేసుకొని ఇంకొక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒకసారి టేప్ పెట్టి అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ నాకు సరిపోతుందండి, 7.5 వచ్చేసింది. ఇంకా నాకు కొంచెం ఒక లైన్ తగ్గింది, ఒక లైన్కి ఏం తేడా లేదు. కుట్టేటప్పుడు మనం ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టుకుంటాం కదా, కుట్టు వేసేటప్పుడు చూసుకుంటే అయిపోతుంది. అయితే ఇంకోటి ఇక్కడ ఒకసారి చెస్ట్ లూజ్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నానండి నేను. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఒక దగ్గర నుంచి సైడ్ కుట్ల వరకు చెక్ చేసుకుంటే నాకైతే 8.5 వచ్చిందండి. నేను పెట్టింది వచ్చేసి 8 ఇంచెస్ కదా, ఇంకా హాఫ్ ఇంచ్ అనేది ముందుకు జరిపేసుకొని పెట్టుకుంటున్నాను చెస్ట్. ఇప్పుడు నాకు 7కి ఒక 2 గీతలు, సారీ 7.5కి 2 గీతలు తక్కువగా వచ్చింది కదా ఆమ్ రౌండ్, అది సరిపోతుంది. చూడండి ఇలా ఇప్పుడైతే ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు చెస్ట్ ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇంతసేపు ప్రతిదీ కొలుచుకొని కొడితే ఒక బ్లౌజ్ అనేది కటింగ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా పడితే అలా కట్ చేస్తే కూడా కుట్టేటప్పుడు చంకల దగ్గర లూజ్ రావడం, ముందు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావడం అలా జరుగుతుందనమాట. అందుకని నీట్గా ఇప్పుడే మనం కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకోవడం అలవాటు చేసుకుంటే ఆ మిస్టేక్స్ అనేది రావండి. అయినా కూడా అలా అన్ని కొలతలు తీసుకొని కట్ చేస్తుంటే కూడా మిస్టేక్స్ వస్తున్నాయంటే అప్పుడు మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేది మనది మనం చూసుకోవాలన్నమాట. మార్చి వేరే వేరే మెథడ్లో మార్చి కుడుతూ ఉండాలి, అప్పుడు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూడండి నాకు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి front part, sorry hands cut చేస్తానండి. ఫ్రంట్ పార్ట్ తర్వాత కట్ చేస్తాను. ఇలా నీట్గా క్లాత్ అయితే వేసేసుకొని 4 ఫోల్డింగ్స్గా కట్ చేస్తాను చూడండి, వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా కింద హెచ్చు తగ్గులు అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకుంటాను చూడండి. సైజ్ బ్లౌజ్ని ఇలా ఉల్టా తీసేసుకొని హ్యాండ్ ఉల్టా తీసేసి, ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసం అండి, చూస్తున్నాను కదా, ఇది మెయిన్ క్లాత్ బ్లౌజ్ హెమ్మింగ్ కోసం, అందుకని చెప్పేసి 1.25 ఇంచ్ ఫస్ట్ ఒక లైన్ అయితే వేసేసుకున్నాను ఖర్చు కోసము, తర్వాత హెమ్మింగ్ పట్టి మర్చుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా బ్లౌజ్ పొడవు పెట్టేసుకొని ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రాగా పెట్టేసుకొని చంక డౌన్ కూడా వేసేస్తున్నానండి. ఇక్కడ వేసేసి పై వైపున ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ ఎంత ఉందనేది చూసుకుంటే నాకు 3.5కి ఎక్స్ట్రాగా ఉంది, కానీ నాకు 3.5 సరిపోతుంది. 3.5కి మార్కింగ్ వేసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. నాకు చంక టైట్ కుట్టు ఎంత 7.5 అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని చూడండి చేతి లూజ్ అనేది ఒక మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. పైన వచ్చేసి 1.25 ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసి మనం చంక టైట్ కుట్టి వరకు ఇలా కలిపేసుకోవాలి. మీకు ప్రాక్టీస్ ఉంటే హ్యాండ్తో చేయండి, లేదంటే స్కేల్ వాడండి, లేదంటే ఇంకొక మెథడ్ కూడా చూపించాను, ఆ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకొని చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ పెట్టుకొని మిడిల్లో ఒక టక్స్ పెట్టుకొని సైడ్ వైపున మనం హెమ్మింగ్కి పెట్టాం కదా, ఎక్కడ వరకు మర్చుకోవాలనేది మనకు కుట్టేటప్పుడు క్లియర్గా ఉండేందుకు ఇలా మర్చుకొని కట్ చేస్తే మనకి ఇలాంటి షేప్ వస్తుందన్నమాట. ఆ షేప్ వరకు మనకు హెమ్మింగ్ పట్టికి మర్చుకోవడానికి అనేది ఈజీగా అర్థమైపోతుంది. చూడండి ఇప్పుడు ఫ్రంట్ లోత్ అయితే తీసేస్తున్నాను. పైన 1 ఇంచ్ వదులుకొని చంక టైట్ కుట్టు మధ్యలో ఇలా క్రాస్గా ఐబ్రో షేప్లో 3/4 ఇంచు లోత్ అనేది తీసేస్తున్నానండి. ఇక్కడ తీసేసి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక టక్స్ అయితే పెట్టేసుకున్నాను. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు
హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, లైనింగ్ బ్లౌజే కానీ నార్మల్ సాదా బ్లౌజ్ అనమాట. క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగ్ అనమాట. చూడండి ఇక్కడ కోరాస్ నా వైపున వేసుకొని జాయింట్ అటు వైపున వేసి మనకు ఫ్రంట్ హుక్స్ రావాలి కదా, అందుకని కోరాస్ నా వైపున వేసుకొని స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు కట్ చేస్తే మాత్రం క్లాత్ అయితే భలే సేవ్ అవుతుందండి, చాలా మిగులుతుంది. చూడండి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా పెట్టేసి వేసేసుకొని ఇలా మొత్తం వేసేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి ఫస్ట్. తీసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు అయితే ఇలా వేసేసుకుంటున్నాను చూడండి. మీకు ఇలా గీయడం రాకపోతే ఎల్ షేప్ బాక్స్ షేప్ వేసుకొని బ్యాక్ పార్ట్కి ఎలా అయితే షేప్ వేసామో అలా వేసుకొని హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతు అయితే గీసేసాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పొడవు, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్. ఫ్రంట్ పొడవు వచ్చేసి 12.5 11 వచ్చిందండి. నేను 12 వరకు పెట్టేసుకున్నాను ఖర్చుతో కలిపి. పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా ఇలా లైన్ వేసేసుకోవడం వల్ల షేప్ అనేది బాగా వస్తుందన్నమాట మనం కట్ చేసుకునేటప్పుడు. చూడండి ఇలా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఒక పట్టిని ఇలా నేను ఇక్కడ సైడ్ వైపున చెక్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ చూసుకోకుండా కొంచెం డౌన్ ఉంది, అక్కడికి మార్కింగ్ అయితే వేసేసుకున్నాను.
ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ కొంచెం ఒక పావించ్ అనేది కిందికి దించాను, ఎందుకంటే సైజ్ బ్లౌజ్కి అలా ఉంది కాబట్టి, లేదంటే మనం సైడ్ జాయింట్ వేసేటప్పుడు తగ్గిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి ఇలా నేను టేప్ పెట్టి ఎలా చూసుకున్నానో అలా చూసుకోవాలండి. మొత్తం క్రాస్ తిరిగే వరకు అవసరం లేదు. నాకు వచ్చేసి 6.5 వచ్చింది. దాంట్లోనే మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. వీళ్ళ కొంచెం రౌండ్ ఎక్కువగా కావాలి నెక్ అనేది అనుకుంటే ఆ గీతకు లోపల వైపు నుంచి బయట వైపుకు ఒక 2 లైన్స్ వరకు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి డాట్స్ కోసం చూడండి, ఉక్స్ పట్టి నుంచి 4వ ఉక్స్ వరకు ఒక మార్కింగ్ వేసేసుకొని షేప్ అయితే ఇచ్చేసాను. డాట్స్ వచ్చేసి చాలా చిన్నగా వేయాలండి, పెద్ద డాట్స్ అనేది అస్సలు కాదు. 2.5 ఇంచులకు ఒక డాటు, గ్యాప్ వచ్చేసి 1.5 ఇంచేనండి, పొడవు వచ్చేసి 2 ఇంచులే. చాలా చిన్నగా వేయమన్నారన్నమాట డాట్స్, అందుకని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగానే మార్కింగ్ వేసేసుకున్నాను డాట్స్ చిన్నగా వేద్దామని. చూడండి, ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం ఇలా కట్ చేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం కటింగ్ అయితే అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు టక్స్ అయితే పెట్టేసుకుంటాను చూడండి. మనం ఎక్కడెక్కడ టక్స్ పెట్టుకుంటాం అనేది ముందే డ్రాయింగ్ వేసి పెట్టుకున్నాం కదా. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర, మెయిన్ డాట్ దగ్గర, ఉక్స్ పట్టి డాట్ దగ్గర మార్కింగ్ అయితే వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకొని మనకు క్రాస్ బెల్ట్ ఎంత పడుతుందనేది చెక్ చేసుకొని తీసేసుకోవాలన్నమాట. చూడండి, సైడ్ వైపున వచ్చేసి 2.5 ఇంచులు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నేను టేప్ పెట్టకుండా డైరెక్ట్గానే కట్ చేస్తున్నానండి క్రాస్ బెల్ట్లు అనేది, ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న నా కుట్లలోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేసాను క్రాస్ బెల్ట్లు. ఇంకొక వరుస అయితే కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను, వీడియో అయితే లెందీగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి చూపించలేదు ఇక్కడ మీకు. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను క్రాస్ బెల్ట్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇదైతే రేపు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలండి. ఇప్పుడు నైట్ అయితే కట్ చేసుకుంటున్నాను. రేపు పొద్దునైతే వెళ్ళగానే ఇది స్టిచ్చింగు హుక్స్లు పెట్టడం అంతా అయిపోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా వేసేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసి మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్లో తీసేస్తాను. చూడండి, ఇక్కడ చాలా వివరంగా నీట్గా ఉంటుంది కటింగ్, అర్థమయ్యే విధంగా ఉంటుంది. వీడియో చూస్తున్న అందరూ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయిపోయే వరకు చూడండి.
అలాగే మీరు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంత కష్టపడి వీడియోస్ పెడుతుంటే వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. కానీ ఏం చేస్తాం, స్టార్ట్ చేసాం కదా, దీంట్లో ఫలితం వస్తుందా లేదా అని ఓపికగా ఎదురు చూడాలంతే. కానీ రోజు ఒక కటింగ్ అయితే పెట్టేస్తున్నానండి, వీలు లేకపోయినా కూడా. చూడండి, ఇక్కడ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ వేసుకొని కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మన క్లాత్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి ఎక్కడ జాయింట్లు అనేది అసలు పడవన్నమాట. అలాగే వీడియో చూస్తున్న అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకేమి నష్టమేమి ఉండదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఒక సబ్స్క్రైబర్ అనేది పెరుగుతారు. మీకు ఎప్పుడైనా చూడాలి, మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం ఛానల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. అందుకని నేను చెప్తున్నాను, వీడియో చూస్తున్నందరూ చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు మీరు వీడియో స్టార్ట్ చేసి ఒక 10 సెకండ్స్ లేదా ఒక 10 నిమిషాలు అలా చూసినా కూడా అంతలో పైన కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఛానల్ అనేది కొంచెం గ్రోత్ ఉంటుంది, కొంచెం రికమెండేషన్స్కి ఎక్కువగా వెళ్తుందన్నమాట. రికమెండ్ చేస్తుంది నా వీడియోలను బాగా. అందుకని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇవ్వండి, మీకు నష్టమేమీ ఉండదండి ఒక లైక్ బటన్ మీద అలా చేయవేయడము. నేను చెప్పేది కొంచెమైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి.